ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ వీడియో మీ కళ్ల ముందుకు వచ్చిందంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు వెతకలేదు, కాని విధే మీను ఇక్కడికి తీసుకొచ్చింది. కన్యారాశివారు, ఇంతకాలం మీరు బయట నవ్వుతూ లోపల మాత్రం ఎంత మౌనంగా ఏడ్చారో దేవుడికి తెలుసు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, ఎవరూ అర్థం చేసుకోని మనోవేదన, మనసులోనే మిగిలిపోయిన మాటలు, ఇవన్నీ దేవుడు చూశాడు. అందుకే ఇప్పుడు మౌనంగా ఉండడు. మీరు నిశ్శబ్దంగా ఉన్నారు కాబట్టి మీ జీవితం కూడా నిశ్శబ్దంగా పోయిందని కొంతమంది అనుకున్నారు. కాని వారు మరిచిపోయారు ఒక విషయం. నిశ్శబ్ద సముద్రంలోనే అత్యంత శక్తివంతమైన అలలు పుడతాయి. ఇప్పుడు అదే సమయం వచ్చింది. మీ జీవితంలో ఒక వ్యక్తి ఇంతకాలం దాచుకున్న నిజస్వరూపం బయటపడబోతోంది. మీరు తప్పించుకోవాలని ప్రయత్నించిన భవిష్యత్తు ఇప్పుడు మీ ముందే నిలబడి నిజాన్ని చూపించబోతోంది. ఈ నాలుగు రోజులు సాధారణ రోజులు కావు. ఇవి మీ జీవితం రెండు భాగాలుగా విడిపోయే రోజులు. ఒకటి, మీరు ఇప్పటివరకు జీవించిన జీవితం. ఇంకొకటి, ఇకపై మీరు జీవించబోయే జీవితం. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే ఒక వ్యక్తి మీ జీవిత దిశనే మార్చేస్తాడు. అతను చెప్పే మాట మొదట మీ మనసును కలచివేస్తుంది, నిద్రపట్టనివ్వదు. కాని అదే మాట మీ అదృష్టానికి తలుపులు తెరుస్తుంది. ఇటీవల మీ ఇంట్లో ఏదో మారినట్లు అనిపిస్తోందా? దీపం, కలలు, ఆలోచనలు ఇవన్నీ యాదృచ్ఛికం కావు. ఒక దైవశక్తి, ఆ తల్లి మీకు ఏదో ఒక విషయం తెలియజేయాలని ప్రయత్నిస్తోంది. ఈ వీడియోను బిజీగా ఉన్న చోట లేదా అశ్రద్ధగా చూడకండి. ఏదైనా ప్రశాంతమైన చోట కూర్చుని మనస్సును స్థిరంగా పెట్టుకుని పూర్తిగా వినండి. ఇది షేర్ చేయడానికి ముందు ముందుగా మీరు అర్థం చేసుకోండి. ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా చూడండి. ఎందుకంటే ఇందులో చెప్పేది సాధారణ జాతకం కాదు. ఇది కన్యారాశివారి జీవిత సత్యం. మీరు ఎందుకు ఇంతవరకు ఇలానే ఉన్నారు, ఇకపై ఎందుకు మారబోతున్నారు అన్న పూర్తి నిజం. ముఖ్యంగా ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ వీడియోను స్కిప్ చేయకండి. చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అత్యంత కీలకమైన విషయాలు చివర్లోనే ఉంటాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒక్క సపోర్ట్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష్య సత్యాలను మరింతమంది వరకు తీసుకెళ్లే శక్తి అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జాతక ఫలితాలను మీరు మిస్ అవ్వరు.
ఇప్పుడు ప్రారంభమవుతోంది మీ జీవితాన్ని మార్చే నిజం. ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి నిజస్వరూపం బయటపడే రోజులు. కన్యారాశివారు చాలా నిశ్శబ్దంగా బాధను భరిస్తారు. వారి మనసులో ఎంత తుఫానున్నా బయటకు చూపించరు. అలాంటి మీ జీవితంలో ఒక వ్యక్తి చాలా కీలక పాత్ర పోషించాడు. ఆ వ్యక్తి పేరుగాని, ఇంటి పేరుగాని, లేదా అతని జీవితానికి సంబంధించిన ఏదో ఒక విషయంగాని ఎస్ అక్షరంతో ముడిపడి ఉంటుంది. ఈ ఎస్ అక్షరం ఉన్న వ్యక్తి మీ జీవితంలోకి వచ్చినప్పుడు మీరు అతన్ని పూర్తిగా నమ్మారు. మీ బలహీనతలు చెప్పుకున్నారు. మీ భయాలు, మీ కలలు, మీ కన్నీళ్లు అన్నీ అతని ముందు పెట్టారు. కాని ఇప్పుడు గ్రహాల స్థితి పూర్తిగా మారుతోంది. బుధుడు, శని ప్రభావం కలిసి ఆ వ్యక్తి నిజమైన స్వభావాన్ని బయటకు తీసుకొస్తోంది. ఇంతకాలం మీ ముందు ఎంతో మంచివాడిలా నటించిన ఆ వ్యక్తి మీ వెనుక మాత్రం వేరే కథ రాస్తున్నాడు. మీ నిర్ణయాలను తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నించాడు. మీ ఎదుగుదలను అడ్డుకోవడానికి మాటలతో, మౌనంతో గాయపరిచాడు. ఈ నాలుగు రోజుల్లో ఆ వ్యక్తి చేసే ఒక చిన్న పని, లేదా చెప్పే ఒక మాట, లేదా మిమ్మల్ని పట్టించుకోని ఒక తీరు అతని అసలైన ముఖాన్ని మీకు చూపిస్తుంది. అప్పటివరకు మీరనుకున్నది అబద్ధమని, మీరు నమ్మిన వ్యక్తి నిజంగా మీవాడు కాదని మీ హృదయం స్పష్టంగా గ్రహిస్తుంది. ఇది బాధ కలిగించినా ఇది మీకు విముక్తి ఇచ్చే నిజం. ఎందుకంటే ఒకసారి నిజం తెలిసిన తర్వాత మళ్లీ అదే వ్యక్తి మీ జీవితాన్ని నియంత్రించలేడు. జరగబోయే భవిష్యత్తు నుంచి తప్పించుకోలేరు. కన్యారాశివారు భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తప్పు జరగకూడదని, నష్టం రాకూడదని ప్రతి అడుగు కొలిచివేస్తారు. కాని ఇప్పుడు జరగబోయేది మీ ప్లాన్లో లేని భవిష్యత్తు. మీరు ఎంత తప్పించుకోవాలని చూసినా ఈ మార్పు మీను వెతుక్కుంటూ వస్తుంది. ఇది శిక్ష కాదు, ఇది విధి నిర్ణయం. ఇంతకాలం మీరు ఒకే చక్రంలో తిరుగుతున్నారు. ఒకే రకం సమస్యలు, ఒకే రకం మనుషులు, ఒకే రకం నిరాశలు. దేవుడు ఇప్పుడు ఆ చక్రాన్ని విరగదీస్తున్నాడు. మీరు భయపడే పరిస్థితిలోకి నెట్టడం ద్వారా మీకు కొత్త దారి చూపించాలనుకుంటున్నాడు. ఈ నాలుగు రోజుల్లో మీకొక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ నిర్ణయం మీకు ఇష్టముండకపోవచ్చు, కానీ అదే మీ భవిష్యత్తును రక్షిస్తుంది. మీరనుకున్న భద్రత కూలిపోతుంది, కానీ దాని స్థానంలో మరింత బలమైన జీవితం తయారవుతుంది. ఈ భవిష్యత్తు నుంచి తప్పించుకోవడం సాధ్యం కాదు, ఎందుకంటే ఇది మీ ఆత్మ ఎదుగుదలకు అవసరం. ఊహించని భారీ మార్పులు. ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కన్యారాశివారు మార్పులను ఇష్టపడరు. అలవాట్లు, నియమాలు, క్రమం వీటిలోనే భద్రత చూస్తారు. కాని ఇప్పుడు జరగబోయే మార్పు మీ ఊహల్ని దాటి ఉంటుంది. ఒకరోజు ఉదయం మీకు వచ్చిన ఒక కాల్, లేదా ఒక సందేశం, లేదా ఎవరో చెప్పే ఒక మాట మీ జీవితాన్ని వేరే దిశలోకి తీసుకెళ్తుంది. మొదట షాక్ అవుతారు, ఆ తర్వాత భయం, ఆ తర్వాత సందేహం. కాని కొన్ని రోజులు గడిచిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ మార్పే మీ జీవితంలో జరిగినలో అత్యంత అవసరమైనదని అర్థమవుతుంది. ఈ మార్పు మీ ఆర్థిక స్థితిని, మీ కుటుంబ బాధ్యతలను, మీ మనస్సు ప్రశాంతతను అన్నింటినీ తాకుతుంది. మీరు ఎప్పుడూ ఊహించని చోట మీకు గౌరవం లభిస్తుంది. మీరు అనుకున్నదానికన్నా మీ సామర్థ్యం ఎక్కువని ప్రపంచం గుర్తిస్తుంది. ఒంటరిగా చూడండి అని చెప్పబడిన అసలైన కారణం. ఈ విషయం అందరికీ చెప్పలేనిది. ఈ మాటలు ప్రతి ఒక్కరికీ కాదు. కన్యారాశివారి ఆత్మతో మాత్రమే ఈ మాటలు మాట్లాడతాయి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీ లోపలి స్వరం బలంగా వినిపిస్తుంది. అప్పుడే మీరు గ్రహిస్తారు, మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు, ఎవరిని నమ్మకూడదు, ఎటు వెళ్లాలో. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒంటరిగా ఉండాలని అనిపిస్తుంది. అది ఒంటరితనం కాదు, అది ఆత్మ సంభాషణ. ఆ సమయంలో వచ్చిన ఆలోచనలు మీ జీవిత దిశను మార్చేస్తాయి. మీ ఇంటిలోకి అడుగు పెట్టబోయే వ్యక్తి, అతని మాటలు. ఈ వ్యక్తి సాధారణంగా వచ్చినవాడు కాదు. అతను తీసుకొచ్చేది ఒక సందేశం. అతని మాటలు వినగానే మీ మనస్సు కలత చెందుతుంది. ఎందుకంటే ఆ మాటలు మీరు లోపలే భయపడుతున్న నిజాన్ని తాకుతాయి. అతను మీకు ఏదో ఒక విషయం చెప్తాడు. అది మీ గతానికి సంబంధించినదై ఉండవచ్చు, లేదా మీ భవిష్యత్తుకు సంబంధించినదై ఉండవచ్చు. ఆ మాటల తర్వాత మీరొక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితాన్ని రెండు భాగాలుగా విడగొడుతుంది. ఒకటి పాత జీవితం, ఇంకొకటి కొత్త జీవితం. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితం పాతదిగా ఉండదు. ఆ వ్యక్తి ఇప్పుడే ఎందుకు వచ్చాడు? విధి కదలిక. కన్యారాశివారి జీవితంలో ప్రతి వ్యక్తి యాదృచ్ఛికంగా రావడం లేదు. ప్రతి వ్యక్తి వెనక ఒక కారణముంది. ఇప్పుడు మీ ఇంట్లోకి అడుగుపెట్టిన ఆ వ్యక్తి సాధారణ మనిషిగా కనిపించినా విధి పంపిన దూతలా పనిచేస్తాడు. ఇంతకాలం ఎందుకు రాలేదు, ఇప్పుడే ఎందుకు వచ్చాడు అనే ప్రశ్న మీ మనసులో తిరుగుతూనే ఉంటుంది. గ్రహాల స్థితిని గమనిస్తే ఈ నాలుగు రోజులు మీ జీవితానికి అత్యంత కీలకమైన సమయం. ఈ సమయంలోనే దేవుడు మీకు నిజాన్ని చెప్పాలనుకుంటాడు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి సంతోషం ఇవ్వడానికి రాలేదు, బాధ పెట్టడానికి కూడా రాలేదు. మీను మేల్కొల్పేందుకు వచ్చాడు. ఇంతకాలం మీరు ఏదో ఒక విషయాన్ని తప్పించుకుంటూ వచ్చారు. ఒక నిర్ణయం తీసుకోకుండా సమయాన్ని వాయిదా వేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ వ్యక్తి వచ్చి మీకు స్పష్టంగా చెబుతాడు, ఇక ఆలస్యం చేయడానికి అవకాశం లేదని. అతని మాటలు మొదట కఠినంగా అనిపిస్తాయి. కాని ఆ మాటలే మీ జీవితాన్ని కాపాడే మాటలు. ఈ వ్యక్తి వచ్చిన క్షణం నుంచి మీ లోపల ఉన్న భయం కదులుతుంది. అదే మీ మార్పుకు మొదటి అడుగు. అతని మాటలు వినిన క్షణం నుంచి మొదలయ్యే అదృష్టం. కన్యారాశివారు అదృష్టాన్ని నమ్మరు. కష్టపడి సంపాదించిందే నిజమని నమ్ముతారు. కాని ఇప్పుడు మీ జీవితంలో అదృష్టం నెమ్మదిగా ప్రవేశిస్తోంది. ఆ వ్యక్తి చెప్పిన మాటలు మీ మనసులో రోజంతా తిరుగుతాయి. రాత్రి నిద్రపోనివ్వవు. ఆ మాటల అర్థం ఒక్కసారిగా కాదు, కొద్ది కొద్దిగా మీకు అర్థమవుతుంది. మీరు ఇంతకాలం తప్పుదారిలో లేరని, కాని సరైన దారిలో కూడా లేరని మీకు అర్థమవుతుంది. ఈ అవగాహన వచ్చిన క్షణం నుంచే మీ అదృష్టం మొదలవుతుంది. ఒక చిన్న అవకాశం మీ ముందు వస్తుంది. మీరు అంతగా పట్టించుకోరు. కాని అదే అవకాశం మీ జీవితాన్ని మార్చే విత్తనం. మీరు అవును అని చెప్పిన రోజు మీ అదృష్టం మీ చేతిలోకి వస్తుంది.
ఈ అదృష్టం ఒక్కరోజులో ఫలించదు, కాని వెనక్కి మాత్రం వెళ్ళదు. ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత, తల్లి సంకేతాలు. కన్యారాశివారి ఇళ్లలో ఒక దైవశక్తి తిరుగుతోంది. మీరు గమనించకపోయినా ఆ తల్లి గమనిస్తోంది. ఇటీవల ఇంట్లో చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. దీపం అకస్మాత్తుగా ఆరిపోవడం లేదా వెలిగిపోవడం, కలల్లో దేవత దర్శనం లేదా అనుకోకుండా మంత్రం వినిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఆ తల్లి మీకు ఏదో ఒక విషయం చెప్పాలని ప్రయత్నిస్తోంది. మీ ఇంట్లో ఎవరో ఒకరు చాలా కాలంగా బాధలో ఉన్నారు. ఆ బాధ మీకు కనిపించకపోయినా తల్లికి కనిపిస్తోంది. ఆ తల్లి తిరుగుతుందంటే ఇంట్లో శుద్ధి కావాలి అని అర్థం. మనసుల్లో ఉన్న భారాన్ని వదిలేయాలని అర్థం. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ తల్లి మీకు అండగా నిలుస్తుంది. ఆ నిర్ణయం ఇంటికి శాంతి తీసుకువస్తుంది, మనస్సుకు ప్రశాంతత ఇస్తుంది. ఆలస్యమైనా ఫలితం తప్పదు. మీ ప్రారబ్ధం. కన్యారాశివారు తమ కష్టాలకు కారణం తమకే అని అనుకుంటారు. దేవుడిని తప్పుబట్టరు. మీరు కోరుకున్నవి చాలా ఆలస్యంగా వచ్చాయి. కొన్ని రాలేదు కూడా. అందుకే మీలో ఒక నిశ్శబ్దమైన నిరాశ ఉంది. కాని ఇప్పుడు చెప్పాల్సిన నిజమేంటంటే మీ ప్రారబ్ధం ఆలస్యమయ్యిందే తప్ప తప్పిపోలేదు. మీకు రావాల్సిన ఫలితం ఇతరుల్లా త్వరగా రాలేదు. కాని వచ్చినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక సంకేతం కనిపిస్తుంది. అది చిన్నదిగా అనిపించినా అది పెద్ద మార్పుకు సూచన. మీరు ఇంతకాలం చేసిన మంచికి ఇప్పుడు ప్రతిఫలం మొదలవుతుంది. దేవుడు ఆలస్యం చేస్తాడు, కాని అన్యాయం చెయ్యడు. ఆర్థిక జీవనస్థితిలో మలుపు. కన్యారాశివారి జీవితంలో డబ్బు ఎప్పుడూ నిలకడగా లేదు. వచ్చినంత వేగంగా పోయింది. ఇది మీ తప్పు కాదు, గ్రహాల ప్రభావం. ఇప్పుడు ఆ ప్రభావం మారుతోంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక ఆలోచన వస్తుంది, లేదా ఎవరో ఒకరు ఒక సూచన ఇస్తారు. ఆ సూచనను తక్కువగా చూడకండి. అది మీ ఆర్థిక పరిస్థితిని మెల్లగా మార్చుతుంది. మీ జీవనశైలి మారుతుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు ఇకపై బ్రతకడం కోసం కాదు, గౌరవంగా జీవించడం కోసం ఆలోచించడం మొదలుపెడతారు. ఇది మీ జీవితంలో స్థిరత్వం మొదలయ్యే దశ. కుటుంబంలో మార్పులు, మీ మాటకు విలువ పెరిగే కాలం. కన్యారాశివారు కుటుంబం కోసం చాలా త్యాగాలు చేస్తారు. తమ బాధను బయట చెప్పుకోకుండా ఇంట్లోని సమస్యలను మౌనంగా భరిస్తారు. ఎప్పుడూ మీ మాటే చివరిది కాదు. మీ నిర్ణయాలను ఎవరూ సీరియస్గా తీసుకోలేదు. మీరు చెప్పిన విషయాలు చాలాసార్లు నిర్లక్ష్యం చెయ్యబడ్డాయి. కాని ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన మీ మాటకు బరువు తెస్తుంది. ఇంతకాలం మీరు తక్కువగా చూసినవారు ఇప్పుడే మీ విలువను గుర్తిస్తారు. మీరు చెప్పిన ఒక మాట లేదా మీరు తీసుకున్న ఒక నిర్ణయం కుటుంబాన్ని పెద్ద సమస్య నుంచి బయటపడేస్తుంది. అప్పుడే వాళ్లకర్థమవుతుంది మీరు ఎంత లోతుగా ఆలోచిస్తారో, ఎంత దూరం ముందే చూస్తారో.
ఇకపై మీ మాటను ఎవరూ తేలికగా తీసుకోరు. మీ అభిప్రాయం లేకుండా కుటుంబంలో పెద్ద నిర్ణయాలు జరగవు. ఇది మీకు వచ్చే గౌరవం మాత్రమే కాదు, మీ బాధకు వచ్చిన న్యాయం కూడా. ప్రేమ సంబంధాలు, నిజం తేలే సమయం. కన్యారాశివారు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. ఒక్కసారి ప్రేమిస్తే పూర్తిగా లీనమైపోతారు. కాని అదే నిజాయితీ మీకు చాలా బాధ తెచ్చింది. మీరు నమ్మిన వ్యక్తి మీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు, లేదా మీ ప్రేమను ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు ఆ బంధం పరీక్షకు నిలుస్తోంది. ఈ నాలుగు రోజుల్లో మీ సంబంధంలో ఉన్న నిజం బయటపడుతుంది. మీరు ఒంటరిగా ప్రేమిస్తున్నారా లేదా ఇద్దరూ కలిసి నడుస్తున్నారా అన్నది స్పష్టమవుతుంది. అబద్ధపు మాటలు, నటనలు, నకిలీ ప్రేమ ఇవన్నీ కూలిపోతాయి. ఇది బాధ కలిగించినా ఇది అవసరమైన బాధ. ఎందుకంటే నిజం తెలిసిన తర్వాత మీరు మళ్లీ అదే గాయాన్ని మోయాల్సిన అవసరముండదు. నిజమైన ప్రేమ ఉంటే ఈ రోజుల్లో అది మరింత బలపడుతుంది. లేకపోతే ఆ బంధం మీ జీవితం నుంచి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతుంది. ఏది జరిగినా చివరికి మీరు గెలుస్తారు, ఎందుకంటే మీరు నిజం. ఆరోగ్యంపై సంకేతాలు. శరీరం చెప్పే మాట వినండి. కన్యారాశివారు తమ ఆరోగ్యాన్ని చివర్లో గుర్తిస్తారు. మొదట పని, తర్వాత కుటుంబం, తర్వాత ఇతరుల అవసరాలు, చివరికి తమ శరీరం. ఇప్పుడు శరీరం మౌనంగా ఉండటం మానేస్తోంది. చిన్న చిన్న లక్షణాలు కనిపిస్తాయి. అలసట, నిద్రలేమి, మనసు చంచలత్వం, శరీరంలో బలహీనత. ఇవన్నీ పెద్ద సమస్యలు కావు, కానీ నిర్లక్ష్యం చేస్తే పెద్దవిగా మారతాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు మీ శరీరాన్ని వినాలి. మీరు ఆగాలి, కొంచెం విశ్రాంతి తీసుకోవాలి. ఇది భయం కాదు, ఇది హెచ్చరిక. ఇప్పుడు జాగ్రత్త పడితే రాబోయే కాలంలో మీ ఆరోగ్యం బలంగా ఉంటుంది. మీరు బలంగా ఉంటేనే మీ జీవితం బలంగా మారుతుంది. గతజన్మ కర్మ, కష్టాల అసలైన కారణం. కన్యారాశివారు ఎప్పుడూ ఈ ప్రశ్న వేసుకుంటారు, నేనే ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను, నేను ఎవరికి ఏమి చేశాను అని. దానికి సమాధానం ఈ జన్మలో మాత్రమే లేదు. మీరు గత జన్మలో ఎవరో ఒకరికి మేలు చేశారు. కాని ఆ మేలుకు ప్రతిఫలం ఈ జన్మలో ఆలస్యంగా వస్తోంది. అలాగే మీరు తెలియక చేసిన ఒక చిన్న తప్పు ఇంతకాలం కష్టంగా మారింది. ఇప్పుడు ఆ కర్మచక్రం ముగింపు దశలో ఉంది. ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక అర్థం వస్తుంది. మీ జీవితంలో జరిగిన ఒక సంఘటన ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడే మీ మనసు తేలికపడుతుంది, కోపం తగ్గుతుంది, బాధ తగ్గుతుంది. ఇది విముక్తి ప్రారంభం.
దేవుడి పరీక్ష ముగింపు, కొత్త జీవితం అంచున. కన్యారాశివారి జీవితం ఎప్పుడూ సులభంగా లేదు. ప్రతి దశలో ఒక పరీక్ష, ఒక నిరీక్షణ, ఒక త్యాగం. ఇప్పుడే ఆ పరీక్ష ముగింపు దగ్గరికి వచ్చింది. దేవుడు ఇంతకాలం మీ సహనాన్ని పరీక్షించాడు, మీ నిజాయితీని పరీక్షించాడు, మీ విశ్వాసాన్ని పరీక్షించాడు. మీరు పడిపోలేదు. అందుకే ఇప్పుడు మీకు కొత్త జీవితం సిద్ధమవుతోంది. ఈ నాలుగు రోజులు పాత జీవితం నుంచి కొత్త జీవితానికి మధ్య ఉన్న గడప. మీరు వెనక్కి చూడకండి, ముందుకు అడుగు వేయండి. మీకోసం మంచి రోజులు మొదలవుతున్నాయి.
శత్రువులపై విజయం, మౌనంగా గెలిచే కాలం. కన్యారాశివారు శత్రువులను సృష్టించుకోవాలని ఎప్పుడూ అనుకోరు. తమ పనితో, తమ బాధ్యతలతో నిమగ్నమై ఉంటారు. కాని మీ నిశ్శబ్దమే చాలామందికి సమస్యగా మారింది. మీ విజయాన్ని చూసి, మీ సహనాన్ని చూసి, మీ నిజాయితీని చూసి లోపలే కాలిపోయినవారున్నారు. వాళ్లు మీ ముందు నవ్వారు, మీ వెనుక మాత్రం మీకు అడ్డంకులు సృష్టించారు. ఇంతకాలం మీరది గమనించలేదు, లేదా గమనించినా వదిలేశారు. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఈ నాలుగు రోజుల్లో వాళ్లే తమ మాటలతో, తమ పనులతో తమ అసలు రూపాన్ని బయటపెడతారు. మీరు ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు. ఎవరితోనూ వాదించాల్సిన పనిలేదు. సమయం మీ పక్షాన నిలుస్తుంది. మీరు మౌనంగా ఉంటూనే గెలిచే దశ ఇది. మీపై కుట్ర చేసినవారు తమ జీవితంలోనే చిక్కుల్లో పడతారు. ఇది ప్రతీకారం కాదు, ఇది ప్రకృతి న్యాయం. మీ అంతరాత్మ చెప్పే మాట, దానిని విస్మరించకండి. కన్యారాశివారికి అంతరాత్మ చాలా బలంగా ఉంటుంది. కాని ఎక్కువగా ఆ స్వరాన్ని పట్టించుకోరు. ఇతరుల మాట, సమాజం మాట, కుటుంబం ఒత్తిడి వీటికి ప్రాధాన్యమిస్తారు. ఇప్పుడు మాత్రం మీ అంతరాత్మ గట్టిగా మాట్లాడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీకు కొన్ని ఆలోచనలు వస్తాయి. అవి సాధారణంగా ఉండవు. రాత్రి నిద్రలో లేదా ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ఆలోచనలు మళ్లీ మళ్లీ వస్తాయి. అవి మీను భయపెట్టవు, కాని కదిలిస్తాయి. మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారో, ఎవరిని నమ్మకూడదో, ఏ నిర్ణయం తీసుకోవాలో అన్నీ స్పష్టంగా చెబుతాయి. ఈసారి ఆ స్వరాన్ని విస్మరించకండి. ఎందుకంటే అది దేవుడు మీలో పెట్టిన దారి చూపే దీపం. మీ వెనుక మాటలు చెప్పినవారు నిజం బయటపడే సమయం. కన్యారాశివారు తమ గురించి ఎవరు ఏమి అనుకుంటున్నారో ఎక్కువగా పట్టించుకోరు. కాని మీ వెనుక చాలా కథలు నడిచాయి. మీ మీద ఆరోపణలు, మీ స్వభావంపై అనుమానాలు, మీ నిజాయితీపై ప్రశ్నలు. ఇవన్నీ మీకు తెలియకుండా జరిగాయి. ఇప్పుడు ఆ నిజం ఒక్కొక్కటిగా బయటపడుతుంది. మీ పేరు చెడగొట్టాలని ప్రయత్నించినవారే తమ మాటల్లో చిక్కుకుంటారు. మీరు మీ నిజాయితీతో నిలబడినందుకే మీకు ఎలాంటి నష్టం జరగదు. ఈ సమయంలో మీ గురించి నిజంగా ఆలోచించేవారు ఎవరో మీకు అర్థమవుతుంది.
నకిలీ స్నేహాలు దూరమవుతాయి. నిజమైన వారు దగ్గరగా వస్తారు. ఇది బాధ కలిగించినా ఇది అవసరమైన శుద్ధి. జనవరి నాలుగు తర్వాత మొదలయ్యే కొత్త జీవితం. ఈ నాలుగు రోజులు మీ జీవితానికి మధ్యదశ. జనవరి నాలుగు తర్వాత మీ ఆలోచనలు మారతాయి. మీరు ఇకపై ప్రతి ఒక్కరికీ నచ్చాలని ప్రయత్నించరు. మీకు నచ్చిన విధంగా, మీకు శాంతి ఇచ్చే విధంగా జీవించాలనుకుంటారు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. మీ లక్ష్యాలు స్పష్టమవుతాయి. మీ నిర్ణయాల్లో ధైర్యం వస్తుంది. మీరు ఇకపై పాత బాధలతో జీవించరు. కొత్త ఆశ, కొత్త దారి, కొత్త జీవితం ఇవన్నీ నెమ్మదిగా మొదలవుతాయి. ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, కాని ఇది వెనక్కి తిరగని మార్పు. ఇది కేవలం జాతకం కాదు. ఇది మీ జీవితం మీద గ్రహాల ప్రభావం, కర్మ ప్రభావం, మానసిక స్థితి అన్నింటినీ కలిపి చెప్పే సత్యం. మీరు అనుభవించిన బాధ అర్థంలేనిది కాదు. మీరు ఎదుర్కొన్న ఆలస్యం వృధా కాదు. ప్రతి కన్నీటి వెనుక ఒక బలం తయారైంది. ఇప్పుడు ఆ బలం మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. మీరు పడిపోయిన ప్రతిసారీ ఎక్కువ బలంగా లేచారు. అందుకే ఇప్పుడు దేవుడు మీ చేతిలో మీ జీవితాన్ని పెడుతున్నాడు. ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. మీరు కోరుకుంటే ఇకపై మీ జీవితం మీ నియంత్రణలోనే ఉంటుంది. కన్యారాశివారు, ఈ వీడియో ముగిసిందంటే మీ జీవితం కూడా ఇక్కడితో ఆగిపోదు. ఇదొక ముగింపు కాదు, ఇది మీ జీవితానికి కొత్త ఆరంభం. ఇంతకాలం మీరు మౌనంగా భరించిన బాధలు ఇప్పుడే వృధా కాలేదు. ప్రతి కన్నీటి వెనుక ఒక బలం తయారైంది. ఇప్పుడు అదే బలం మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. మీరు అనుభవించిన ఆలస్యం దేవుడి నిర్లక్ష్యం కాదు, మీరు భరించగలిగే స్థాయి వరకు మిమ్మల్ని సిద్ధం చేసిన ప్రక్రియ. ఈ నాలుగు రోజులు గుర్తుపెట్టుకోండి. ఇవి మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే రోజులు. ఇక్కడే మీ పాత జీవితం ముగిసి కొత్త జీవితం మొదలవుతుంది. మీరు ఇకపై అందరికీ నచ్చాలని ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మీ నిజాయితీనే మీ శక్తిగా మార్చుకోండి. మీ ఇంట్లో తిరుగుతున్న ఆ దైవశక్తి మీ అడుగులను గమనిస్తోంది. భయపడకండి, వెనక్కి తగ్గకండి. మీకు రావాల్సినది ఎవ్వరూ ఆపలేరు. ఇప్పుడొక క్షణం ఆగండి. కళ్ళు మూసుకుని మీ మనసులో ఒక కోరిక కోరుకోండి. ఆ కోరికను దేవుడికి వదిలేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని ఈ వీడియో ముగిసిన తర్వాత కూడా మూడుసార్లు జపించండి. మీ మనసుకు ప్రశాంతత వస్తుంది. మీ జీవితానికి దారి తెరుస్తుంది. మళ్ళీ కలుద్దాం, ఇంకా లోతైన, ఇంకా నిజమైన, ఇంకా పవర్ఫుల్ జ్యోతిష్య సత్యాలతో.